శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ సుధః గోత్రభోస్య గోత్రభవయః పులికినీల గోత్రభోస్య యజమానాభేస్య గోకు పద్మనాభేస్య సత్యనాభేస్య సాయి కుమారనాభేస్య శివ యాదవనాభేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువం విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలితస్వ శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదరస్వ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం వనస్పతివే నానాగంధే సంహితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం పుష్పాచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర ధరేభ్యః ద్రవేభ్యో ద్రవద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీ పరమేశ్వరభ్యో నమో నమః. శ్రీ ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర హర. శివార్పణమస్తు. శతమానం భవతి శతాయు పురుషేంద్రే ప్రతిష్టతే శతమనంతం భవిష్యతే శతమైశ్వర్యం భవ.
మాది యాదాద్రి యాదాద్రి భువనగిరి డిస్టిక్, రామన్నపేట మండలం, గోగారం గ్రామం. మా శివకుమార్ మా రెండో కుమారుడు, వారి పుట్టినరోజు సందర్భంగా Matrudevobhava అనాథాశ్రమంలో వారి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటిది ఎవరైనా పుట్టినరోజు ఉంటే ఇటువంటి అనాథలకు annadanam పెడితే చాలా సంతోషంగా ఉంటుంది. మాకు కూడా సంతోషంగా ఉంది.
ఈరోజు మా తమ్ముని పుట్టినరోజు సందర్భంగా Matrudevobhava అనా- అనాథాశ్రమంలో annadanam కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో ఈ బయట చి- వృధా ఖర్చు చేయకుండా ఇక్కడ ఇలా వీళ్ళ వీళ్ళ మధ్య వీళ్ళకు annadanam చేయడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఎవరైనా నా ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా కూడా ఇలా చేయమని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇలా వృధా ఖర్చు చేయడం వల్ల దానివల్ల వచ్చే ఉపయోగం ఏం లేదు. సో ఇలా సెలబ్రేట్ చేయడం చాలా హ్యాపీగా సాటిస్ఫాక్షన్ గా ఉంది. సో ఎవరైనా ఉంటే ఇలా సెలబ్రేట్ చేయాలని కోరుతున్నాం.